ఇప్పటికే పాఠాలు ప్రారంభించాల్సిన ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు పుస్తకాల్లో పేజీలు చించే పనిలో పడ్డారు. పేజీలు చించడం ఏంటని ఆశ్చర్యపోకండి. విద్యాశాఖ అధికారుల నిర్లక్ష్యం మూలంగా ప్రభుత్వ పాఠశాలలో పంపిణీ చేసే పుస్తకాల్లో ముందు మాటగా CM విద్యాశాఖ మంత్రి సందేహాన్ని ముద్రించడం ఆనవాయితీగా వస్తుంది. అయితే అధికారుల మొద్దు నిద్ర మూలంగా ముందు మాటలో ప్రస్తుత CM రేవంత్ రెడ్డికి బదులుగా మాజీ CM KCR పేరును ముద్రించారు. ఆ విషయం కాస్త సోషల్ మీడియాలో వైరల్ అవడంతో ముందు మాట పేజీని చించేసి ఆ స్థానంలో కొత్తగా ముద్రించిన పేజీని అతికించాలని అన్ని జిల్లాల డీఈఓలకు విద్యాశాఖ ఆదేశాలు జారీ చేసింది. ఈ కార్యక్రమంలో అన్ని పాఠశాలల్లో ఉపాధ్యాయులే స్వయంగా కూర్చొని పుస్తకాల్లో ముందు మాట పేజీలు చించేసి వాటి స్థానంలో కొత్తగా పేర్లు మార్చి ప్రింట్ చేసిన పేజీలను అతికించే పనిలో పడ్డారు.
మరి ఇప్పుడు.